Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాది దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. దేవుడికి సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. అయితే ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. లూకా సువార్త 7వ అధ్యాయము 47వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడెనని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి. అయితే ఈ యొక్క లేఖనాన్ని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. ఎవరి కొరకు అని మనము చూసినట్లయితే ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ కొరకు దేవుడు చక్కగా ఆమె కొరకు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ యొక్క లేఖనంలో చూసినట్లయితే నిజముగా ఆమె ఎన్నో పాపములు చేసి, ఎన్నో అపరాధములు చేసి, అందరూ తృణీకరించబడి ఆమెను అందరూ తృణీకరించినను కూడా ఒకరోజు ఏం జరిగిందని మనము గమనించినట్లయితే ఆ యొక్క పాపాత్మురాలు దేవుని పాదాల చెంతకు వచ్చి ఆమె కన్నీరుతో ఆయన పాదములు కడుగుతున్నట్టుగా మనము గమనించవచ్చు కదా. కన్నీటితో ఆమె దేవుని పాదాలు కడిగినప్పుడు యేసుక్రీస్తు వారు ఒక మాట పలుకుతూ ఉంటున్నారు, ఆమె విస్తారముగా ప్రేమించెను. అయితే నిజముగా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి కన్నీరు కార్చుతూ ఉంటున్నారు అంటే ఆ వ్యక్తిని ఎంతగానో ప్రేమిస్తున్నట్టు కదా. ఆ యొక్క వ్యక్తిని ఎంతగానో ప్రేమిస్తేనే కానీ ఆ వ్యక్తి కొరకు ఇంకా వేరే వ్యక్తి జీవితంలో కన్నీరు కార్చనే కార్చరు. కాబట్టి అయితే ఈ వచనంలో మనం గమనించినట్లయితే ఆ యొక్క పాపాత్మురాలైనటువంటి స్త్రీ యేసుక్రీస్తు వారిని ఎంతగానో ప్రేమించింది, విస్తారంగా ప్రేమించింది, చెప్పలేనంత, చెప్ప సఖ్యము కానంతగా దేవుణ్ణి ప్రేమించింది. ఫర్దర్ అంతకన్నా ముందు ఆమె జీవితము చూస్తే ఆమె పాపాత్మురాలైనటువంటి స్త్రీ, ఆమె పాపము చేత పట్టబడిన స్త్రీ, పాపపు ఊబిలో పాతుకుపోయినటువంటి స్త్రీ, పాపపు సంకెళ్ల చేత బంధించబడినటువంటి స్త్రీ. ఒకరోజు ఏం జరిగింది ఆమె జీవితంలో అయితే యేసుక్రీస్తు వారి పాదాల చెంతకు వచ్చి యేసుక్రీస్తు పాదాలను తన కన్నీరు చేత కడిగి తన తల వెంట్రుకల చేత తుడిచినట్టుగా మనము ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో చూడవచ్చు.
అయ్యా, ఆ యొక్క తల వెంట్రుకలను మనము చూసినట్లయితే ఆమె సమస్తాన్ని, ఆమె జీవితాన్ని దేవుని యొద్ద సమర్పించుకున్నట్టుగా దేవుని ఆ యొక్క తల వెంట్రుకలకు సాదృశ్యంగా మనము చూడవచ్చు. నిజముగా దేవుణ్ణి ఆమె ఎంతగా ప్రేమిస్తా ఉందో ఇక్కడ చూడొచ్చు. ఆమె మాటి మాటికి ఆయనను వచ్చినప్పటి నుంచి ముద్దులు పెడుతూ, తన కాళ్ళకి తన కన్నీరు కారుస్తూ, తన తల వెంట్రుకల చేత ఇలా తుడుస్తూ ఉందంట. నిజముగా ఈరోజు నువ్వు గమనించినట్లయితే ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీ యేసుక్రీస్తు వారిని ప్రేమించినప్పుడు ఆమె తన క్రియల్లో చూపించింది కదా. దేవుణ్ణి నిజముగా నమ్మడమే కాదు, కానీ క్రియల్లో చూపించే వారిగా ఉండాలి. ఎదుటి వారిని మనం ప్రేమిస్తున్నాము అని మనము తెలుసుకోవాలంటే దానిని క్రియల్లో చూపించాలి. అయితే యేసుక్రీస్తు వారిని మనం చూసుకుందాం. ఆయన నిన్ను నన్ను ఎంతగానో ప్రేమించాడు కనుక ఆయన ప్రేమకు సాదృశ్యంగా ఆయన సమస్తాన్ని వదిలిపెట్టి, ఆయన దేవుడై ఉన్నప్పటికీ కూడా దీనుడిగా, దరిద్రుడిగా నీ కొరకు నా కొరకు ఈ భూమి మీదకి వచ్చినాడు. ఆయన క్రియల్లో చూపించాడు ఏమని, నేను నిన్ను ఇంతగా ప్రేమిస్తున్నాను, ఇగో నీ కొరకు నా ప్రాణాలను ఇస్తున్నాను అని దేవుడు క్రియల్లో చూపించాడు కదా. దేవుడు క్రియల్లో చూపించాడు. ఇక్కడ పాపాత్మురాలైనటువంటి స్త్రీ తను దేవుణ్ణి ఎంతగానో విస్తారంగా ప్రేమించింది కాబట్టి ఆమె కూడా క్రియల్లో చూపిస్తుంది. కానీ మరి నువ్వు ఏ క్రియల ద్వారా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావని చూపించగలుగుతూ ఉంటున్నావు? నీ ప్రవర్తన మార్చుకొని దేవునికి దగ్గరగా జీవిస్తూ ఉంటున్నావా? నిన్ను బట్టి అన్య జనాంగముల మధ్యలో క్రైస్తవులు అంటే ఇలా ఉండాలి అని చూపిస్తున్నావా నీ క్రియల ద్వారా? లేక నిన్ను బట్టి అన్య జనాంగముల మధ్యలో దేవుని నామము అవమానపరచబడుతుందా? నీ నోటి ద్వారా, నీ చూపు ద్వారా, నీ తలంపుల ద్వారా, నీ యొక్క సాక్ష్యము ద్వారా దేవుణ్ణి మహిమపరిచే విధముగా ఉందా, లేక దేవుణ్ణి తృణీకరించే విధముగా నీ జీవితము ఉంటుందా? ఒక్కసారిగా పరిశీలన చేసుకోవాలి కదా. దేవుని నమ్మడమే కాదు, కానీ క్రియల్లో చూపించే, క్రియలు లేని విశ్వాసము మృతము అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. కొందరు మనుషులకు భయపడి దేవుని దగ్గరకు రాలేని స్థితిలో ఉంటారు. మనుషుల మధ్యలో దేవుని ప్రార్థించలేకపోతూ ఉంటారు. మనుషులు ఏమనుకుంటారో అని దేవునికి భయపడవలసింది వెళ్ళి మనుషులకు భయపడుతూ మనుషుల కొరకే జీవిస్తున్న వారు కోకొల్లలుగా ఉంటున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడు, ఆమె పాపాత్మురాలై ఉన్నప్పటికీ కూడా ఆమెను అనేక మంది అసహించుకోవచ్చు. ఆమె జీవితాన్ని బట్టి అందరూ వెలివేయబడవచ్చు. ఆమెను చిన్నగా చులకనగా చూసే ఉండవచ్చు. కానీ ఆమె యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు వారందరినీ ఎవరిని పట్టించుకోలేదండి.
కానీ దేవుడు ఆమె ఎంతగా ప్రేమిస్తుందో దేవుడు కూడా ఆమెను అంతగానో క్షమించాడు. నీవు విస్తారముగా నన్ను ప్రేమిస్తూ ఉంటున్నావు కాబట్టి నేను నీ విస్తారమైనటువంటి పాపములను నేను క్షమించేశాను అన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎంత పాపపు స్థితిలో, పాపపు ఊబిలో పడి ఉన్నా కూడా నువ్వు యేసుక్రీస్తు వారిని నిజముగా ప్రేమిస్తే, నువ్వు నీ మనసు పూర్తిగా యేసుక్రీస్తు వారిని నువ్వు అంగీకరించినట్టయితే, నీ విస్తారమైనటువంటి పాపములు ఆనాడు పాపపు ఊబిలో ఉన్న స్త్రీ యొక్క పాపములు ఏ విధంగా క్షమించబడ్డాయో నీ యొక్క జీవితాన్ని కూడా క్షమించడానికి దేవుడు సిద్ధంగా ఉంటున్నాడు. కనుక ఈ సమయంలో నీ హృదయాన్ని దేవునికి అప్పగించినట్లయితే నీ పాపపు జీవితాన్ని విడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉంటున్నాడు. కనుక ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు. నిజముగా ప్రభా, ఆ యొక్క పాపాత్మురాలైనటువంటి స్త్రీ నిన్ను ఎంతగా ప్రేమించిందో క్రియల ద్వారా చూపిస్తూ వచ్చిందయ్యా. మేము కూడా మేము నిన్ను ప్రేమిస్తున్నామని ఆ యొక్క ప్రభా విశ్వాసమును ప్రభా, అట్టి ప్రార్థన జీవితాన్ని, అట్టి ప్రేమను అనేకులకు కనపరిచే విధముగా తండ్రి మా జీవితము ఉండుటకు దేవా నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. దేవా, ఈరోజు అయితే ఎంతమంది అయితే నీ సన్నిధిలో వారి హృదయాలను అప్పగిస్తూ ఉంటున్నారో వారి హృదయ వాంఛలను మీరు తీర్చి నీ సన్నిధిలో సాక్షులుగా నిలబడగల కృపను ధన్యతను మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ the lord అందరికీ.